ఉన్నవి.
కొన్ని దీపాలంట ఎలా వెలుగుతాయి అంటే చాలా బ్రైట్గా వెలుగుతాయి కనపడ్డానికి. అన్ని భాషలు మాట్లాడుతూ ఉంటాము, లేకపోతే దేవుని సన్నిధిలో వాక్యం చదువుతూనే ఉంటాము, ప్రార్థన గట్టిగానే చేస్తూ ఉంటాం. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యుల గురించి మాట్లాడుతున్నాడు. సి, ఇది దేవుడు ఎప్పుడైనా మనకు ఒక దిద్దుబాటు ఇచ్చాడంటే మన మేలు కొరకే. So let your light shine on a right thing. ఇక్కడ చూడండి ఏమన్నాడంటే, ఈ వేషధారులైన శాస్త్రులు చూసి యేసుక్రీస్తు వారు జాలి పడుతున్నాడు. అయ్యో, వాళ్ళు తిట్టట్లేదు, అయ్యో, he got lot of pain. వేషధారులైన శాస్త్రులారా, అండర్లైన్ చేసుకోండి, శాస్త్రులారా అనలేదు, వేషధారులైన శాస్త్రులు అంటే శాస్త్రులతో ఆయనకి గొడవ లేదు, పరిసయ్యులతో గొడవ లేదు ఆయనకి, వేషధారులతో గొడవ. పరిసయ్యులు అంటే ఆయనకి చాలా ఇష్టం, ఎందుకంటే వాక్యం తెలిసినోడు. శాస్త్రులు వాక్యం, ఎజ్రా శాస్త్రి ఆయన, ఆయన గ్రంథంలో నుంచే మనం చాలా మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. దేవునికి శాస్త్రులు అంటే కోపం లేదు, కానీ వేషధారులైన శాస్త్రులు అంటే కోపం. అలాగే దేవుడికి వేషధారులు అంటే ఇష్టం ఉండదు. Don't act like a Christian, live like a Christian. Praise Lord. ఈ శాస్త్రుల్లో ఏంటంటే పైన దీపంలాగానే కనపడుతున్నారు కానీ లోపల బ్యాటరీ లేదు. భక్తి ఉంది కానీ భక్తి యొక్క శక్తిని వారు ఆశ్రయించరు. వాళ్ళు మాటలు ఘనంగానే చెప్తారు కానీ ఆ మాటలని వారి జీవితంలో వాళ్ళు అప్లై చేసుకోరు. Praise Lord. చాలామంది ఆత్మీయ జీవితాల్లో ఇది వాక్యం తెలియదా అంటే తెలుసు, అసాధ్యమైనవి సుసాధ్యం చేసే దేవుడు మనకున్నాడనే నమ్మకం ఉంది, కానీ ఆరిపోతూ ఉంటుంది దీపం. లైక్ you know, నేను మార్నింగ్ కూడా చెప్పాను, దేవుడు చర్చిలోనే దేవుడా? మీ ఫ్రెండ్తో నువ్వు మాట్లాడేటప్పుడు, బూతులు మాట్లాడేటప్పుడు నీ దేవుడు కాదా? అలాంటి వాళ్ళతో దేవుడికి సమస్య. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే చీకటి వెలుగును ప్రకాశిస్తారు. వాళ్ళ వల్ల వాళ్ళకి ప్రాబ్లమే, దేవుని నామానికి కూడా అవమానం కలుగుతూ ఉంటుంది.